Sivareddy ఎక్కడ ఇక్కడ రావాల్సిందే పోతుంది.
దూరం రావాలి పెట్రోల్.
సంక్రాంతి
సిగరెట్లు బీడీలు తాగేటోళ్ళు ఎవరు లేరా ఈడ?
శ్యామ్.
వేస్తుందా?
ఓకే రైట్. ఈ పక్కన చూసిండ్రా ఇడిగా
ఇక్కడ వేస్తా.
మండే చేసినాడు, అయిపోయింది.
ఇప్పుడు ఎవరిదంటే కూడా పలకరు.
చూడండి.
భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు ఎవరెవరు ఏమేమి మాడతారో. చరణ్ సాబ్, రాకేష్ గారు గుడ్ మార్నింగ్. ఈరోజు చేపలు లేవు. ఆ చైర్మన్ నుంచి ఇంకా బయటికి రాలేదు. రోజులు మూడు నాలుగు రోజులు పడుతుంది. ఏమి ఇంకా కొంచెం వెనక్కి రావాలి. మకర సంక్రాంతి దేశం అంతా జరుగుతుంది.
ఇంకా వెనక్కి రండి.
చూపుతావు అదన్నీ చూడు.
ఎక్సలెంట్. ఇరవై బాల్ బాల్.
మా ప్లేయర్స్ అందరూ నిలబడుకోండి బా.
ఏయ్.
ప్రజలకందరికీ నూతన సంవత్సర భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అలాగనే ప్రజలు ఈరోజు ఇక్కడ పోలీస్ గ్రౌండ్స్లో భోగి సంబరాలు చేసుకుంటా ఉన్నాము. అలాగనే తర్వాత అందరూ ఉత్సాహంగా అనేక వినోద కార్యక్రమాలు పెట్టుకున్నాము. క్రికెట్ పోటీలు కానీ, బాస్కెట్బాల్ కానీ, షటిల్ కానీ, కబడ్డీ కానీ. ఈ యొక్క సంవత్సరము ఆనందంగా ఉత్సాహంగా మొదలయ్యి సంవత్సరం మొత్తం హుషారుగా ఉంటూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ప్రజాసేవలో నిమగ్నమై ప్రజలకు దగ్గరగా ఉంటూ ఈ సంవత్సరం అంతా అందరూ ఆనందంగా ఉండే విధంగా మేమందరము ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. Thank you very much. Happy Bhogi.
Telugu ప్రజలందరికీ
కనపడుతుంది, చెయ్యి వస్తుంది.
తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కడప కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు భోగి, సంక్రాంతి, కనుమ సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలని, ఈ సంవత్సరం అంతా కూడా ప్రభుత్వం ఆశించిన ఫలాలన్నీ ప్రజలకు దక్కాలని, అదేవిధంగా రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి సంకల్పానికి, ఆలోచనలకు, అభీష్టానికి అవి పూర్తి కావాలనే కోరికను ఈ సంవత్సరం అన్ని రకాలుగా ముందుకు పోవాలని అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలా, ఆనందంగా ఉండాలా. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా పత్రికా విలేకరుల సోదరులు, మిగతా అధికార డిపార్ట్మెంట్ వాళ్ళు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు వైసీపీ
వైసీపీ వాళ్ళకి ఏ పని పాట లేదు అని ఈ మూడున్నర సంవత్సరానికి పాట ఉండదు. భవిష్యత్తులో కూడా వైసీపీ వాళ్ళకి ఏ పని పాట ఉండదు. కాబట్టి వాళ్ళు ఏమి కావాలంటే అవి దగ్ధం చేసుకుంటా ఉండొచ్చు. మేము అభివృద్ధిలో ముందుకు పోతూ ఉంటాం.